ఫ్రెండ్స్, ఈరోజు రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన మూవీ కల్కి. ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా ఈరోజైతే రిలీజ్ అయింది. కావున ఈ మూవీ ఈరోజు ఉదయం ఫస్ట్ షో జరిగిన తర్వాత టాక్ ఎలా ఉన్నదనేది అయితే మనకైతే వినిపిస్తుంది. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, కల్కి మూవీ మ్యాటర్ వచ్చేసి కల్కి మూవీ పబ్లిక్ టాక్. ప్రభాస్ హీరోగా నటించిన కల్కి ఇరవై ఎనిమిది తొంభై ఎనిమిది ఏడి గ్రాండ్గా విడుదలైంది. ఇప్పటికీ ఓవర్సీస్లో షో పూర్తయింది. ఈ మూవీకి ఎక్స్లో పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. మూవీ ఆరంభంలో సీన్స్ అదిరిపోయాయని చెబుతున్నారు. విజువల్స్ నెక్స్ట్ లెవెల్ అని ప్రభా లెవెల్ అని ప్రభాస్ అమితాబ్ నటన, క్లైమాక్స్ సీన్స్ ఫ్యాన్స్ గూఫ్ గూస్ బంప్స్ తెప్పిస్తాయని పొగుడుతున్నారు. ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్స్ స్లోగా సాగాయంటున్నారు. అది ఫ్రెండ్స్, కల్కి మూవీ రివ్యూ అయితే ఇలా ఉన్నది ఫ్రెండ్స్. ప్రజెంట్ ఇట్లా అయితే పాజిటివ్ టాక్ అయితే తెచ్చుకుందని మనకైతే తెలుస్తుంది ఫ్రెండ్స్. Okay friends.